హాయ్ గైస్, అందరికి నమస్కారం. తెలుగు వెదర్ రిపోర్ట్, నేను మీ సన్నీ. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో బంగాళాఖాతం ఇప్పటికీ కొనసాగుతున్న అల్పపీడనం గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అయితే కోరుతాను. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను 20-30 పెట్టుకున్నాను కాబట్టి లైక్స్ 4 వచ్చాయి. కాబట్టి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ద్వారా నేను మరిన్ని వీడియోస్ పెట్టడానికి అయితే నాకైతే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అనమాట. కాబట్టి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం ఇంకా కొనసాగుతుంది. దీంతో మనకి 2-3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడతాయి. కాబట్టి దీంతో మనం భయపడాల్సినంత అవసరం అయితే లేదు. ఇది ఏడాది చివరి వర్షాలు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు అయితే పడతాయి. ఇది రాగల 72 గంటల్లో అనమాట. రాగల 72 గంటల్లో ఈ అల్పపీడనం అనేది శ్రీలంక తీరాన్ని తాకే అవకాశం ఉంది. మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. ఈ యొక్క అల్పపీడనం శ్రీలంక దగ్గరికి వచ్చినప్పుడు మనకి దక్షిణ కోస్తాంధ్ర అలానే కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా లేదంటే ఓ తేలికపాటి వర్షాలు మాత్రమే మనమైతే చూసే అవకాశం ఉంది రాగల 72 గంటలు అనమాట. లేదంటే మనకి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. అది కూడా కోస్తాంధ్ర లేదంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే. మనకి ఉత్తరాంధ్రలో పలు చోట్ల మాత్రమే తేలికపాటి వర్షాలు అయితే పడతాయి, లేదంటే అవి కూడా పడే అవకాశం అయితే లేదండి. అలానే ఈ యొక్క అల్పపీడనం అనేది మనకి శ్రీలంక, తమిళనాడు దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో ప్రస్తుతం మన ఆంధ్రాలోకి పొడిగాలులు అయితే వీస్తున్నాయి. మన ఈ తమిళనాడు శ్రీలంక దగ్గరికి ఎప్పుడైతే ఈ అల్పపీడనం అయితే వస్తుందో దాంతో మనకి మన ఆంధ్రాలోకి చలి తీవ్రత, తేమగాలులు అయితే వీచే అవకాశం అయితే ఉంటుంది. దీంతో చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ అల్పపీడనం అనేది అంత బలంగా అయితే లేదండి. ఈ అల్పపీడనం అనేది ఒక అస్థిపంజరంలాగా చాలా బలహీనంగా అయితే ఉంది. దీంతో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయి. ఇది ఏడాది చివరి వర్షాలు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనం విస్తారంగా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఇదండి వెదర్ అప్డేట్. కాబట్టి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.